తీసుకోబోతున్నారు?
ముందుగా మీకు అలాగే inews ప్రేక్షకులకి ప్యానల్ పెద్దలకు నమస్కారం మేడం. మీకు ఒకటి చెప్తాను, ఒక వ్యవస్థలో సపోజ్ ఒక ఆఫీస్ ఉంది, ఆఫీస్ లో ఒకరిద్దరు ఎంప్లాయీస్ తప్పు చేశారంటే మొత్తం ఆఫీస్ ని తొలగించాలి, అక్కడ స్టాఫ్ మొత్తాన్ని కొత్త వాళ్ళని రిక్రూట్ చేయాలని కాదు.
ఉమ్, ఉమ్,
ఆ ఆఫీస్ లో కొన్ని తప్పులు జరుగుతుంది, దాన్ని సవరించాలి, ఎవరైతే తప్పుడు పనులు చేస్తున్నారో వాళ్ళని తొలగించాలి అన్న ఒక ఉద్దేశం.
ఉమ్,
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే, వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకొని వైసీపీలో ఉన్న పెద్ద నాయకులు కొన్ని తప్పుడు కార్యక్రమాలు చేయిస్తున్నారు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు క్రైమ్ లో
అలా అలా అనలేదండి,
ఉమ్,
I detail explain చేయండి, wait for second wait for second.
అలా అనలేదండి.
అక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఆ తప్పులకు కారకులు పైన పెద్దలు, కానీ బలైపోతున్న వ్యక్తులు వాలంటీర్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళు. వాళ్ళకి తెలియకుండానే పర్సనల్ ఇన్ఫర్మేషన్, పర్సనల్ డేటాని ప్రజల నుంచి స్వీకరించి దాన్ని హైయర్ అఫీషియల్స్ ఇస్తున్నారు. దీంట్లో ఒక క్రైమ్ పాల్పంచుకుంటుంది, కానీ దాని విషయం వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళ చిన్న జీవితాలు, వాళ్ళకి అక్కడ ఉపాధి కల్పించే అవకాశాలు లేకపోగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి బతికి అంత స్తోమత లేక ఇక్కడున్న అవకాశాలు ఏదైతే మనకు నిరుద్యోగ భృతి వస్తే వాళ్ళు ఏదైనా చదువుకోవడానికి ఉపయోగం ఉండేది, అది కూడా లేకుండా పోయింది. కాబట్టి ప్రభుత్వంలో ఐదు వేలు వస్తే ఏదో మేము చదువుకోవడానికి పనికి వస్తుంది, పార్ట్ టైం గా ఈ జాబ్ చేయొచ్చన్న ఇంట్రెస్ట్ తో చాలా మంది యువత ఎన్నుకున్న మార్గం ఇది, గృహిణులు ఎన్నుకున్న మార్గం ఇది. ఈ ఐదు వేలు వచ్చినా మాకు ఏదో కొంత ఉపయోగపడుతుంది అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని అడ్డు పెట్టుకుని ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి కార్యకలాపాలు చేశారో మీరందరూ చూశారు. చివరాఖరికి వచ్చేసరికి వాళ్ళకి ఏదో సేవ చేస్తున్నారని సేవారత్న, సేవా వజ్ర అని పెద్ద పెద్ద అవార్డులు ఇచ్చేసి వాళ్ళు క్రైమ్ లో భాగస్వామ్యం చేసి చివరికి వాళ్ళు ఐదేళ్ల పైన ఆధిపత్యం చెలాయిస్తూ అక్కడ జరుగుతున్న విషయాలను కనిపెట్టి దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటూ కొన్ని తప్పుడు పనులు కూడా చేశారు. అందరూ చేశామని చెప్పను, కొంతమంది బాధితులు ఉన్నారు, కొంతమంది బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఆ వ్యవస్థలో తప్పులను సరిచేయాలి, ఎస్పెషల్లీ మహిళల మిస్సింగ్ లో వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు, కానీ దాన్ని కూడా మనం అరికట్టాలి అని చెప్పారు. ఒక ఎంక్వైరీ కూడా మేము ఎక్స్పెక్ట్ చేసాం ప్రభుత్వం నుంచి, ఎటువంటి ఎంక్వైరీ కూడా జరగలేదు.
ఉమ్,
టిల్ now వాళ్ళు ఏ విధంగా కూడా వాలంటీర్ వ్యవస్థలో తప్పులను ఫైండ్ అవుట్ చేసి కానీ దాన్ని నివారించే చర్యలు చేపట్టలేదు. మేము అధికారంలోకి వస్తే ఎవరైతే వైసీపీ కార్యకర్తల్లాగా పనిచేయకుండా ప్రజల కోసం పనిచేస్తారో ఆ వాలంటీర్ వ్యవస్థలో వాళ్ళని మేము కంటిన్యూ చేస్తాం.
ఉమ్,
వాళ్ళ గౌరవ వేతనం కింద పదివేలు ఇస్తాం, వాళ్ళని ఎలా పని చేయించాలి, వాళ్ళకి ఏమేమి విధులు అప్పగించాలని కూడా మాకు ఒక కార్యాచరణ ఉంది అని స్పష్టంగా చెప్తున్నాం.
ఉమ్,
అంత లోపలికే వీళ్ళు ముందుకు వచ్చేసి వాళ్ళకి ఎందుకు పదివేలు ఇస్తున్నారు, వాళ్ళకి ఐదు వేలే ఆ రోజుల్లో మేము ఇస్తుంటే వాపోయిన వాళ్ళు అంటే, ఆ రోజు మీరు ఐదు వేలు అప్పు చేసి ఆస్తులు తాకట్టు పెట్టి అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకుంటూ మా కార్యకర్తలకే ఇచ్చుకున్నాం, మా వాళ్ళు వాళ్ళు నచ్చితే ఉంటారు లేదంటే తీయేస్తారన్నారు.
ఉమ్,
కానీ ఇప్పుడు మేము అట్లాంటి మాట అనలేదు. ఎవరైతే లక్ష యాభై వేల మంది మీరు వెళ్ళిపోయారు వాళ్ళల్లో ఎవరైతే బలవంతంగా వైసీపీ వాళ్ళు రాజీనామా చేయించిన వాళ్ళు ఉంటారు, లేదు వైసీపీ మీద అభిమానంతో వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు క్లారిటీ ఇచ్చుకొని వాళ్ళు జవాబు చెప్పుకొని రావాలా విధుల్లో చేరలేదు ఆలోచించుకుంటారు. ఉన్న వాళ్ళు ఎవరైతే ప్రభుత్వ పక్షాన నిలబడకుండా ప్రజల కోసం నిలబడతారో వాళ్ళని మనం కంటిన్యూ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే వాళ్ళ గౌరవవేతనం పదివేలు ఎందుకు ఇస్తామంటున్నాం అంటే వాళ్ళ సర్వీసెస్ మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం కాబట్టి. మినిమం వేజెస్ యాక్ట్ కింద కూడా ఈ రోజు ఐదు వేలు ఏ ఏ కోసాన సరిపోతుంది.
జస్ట్ వాళ్ళని మీరు ఒక కార్యకర్తలుగా చూశారు కాబట్టి మీరు వాళ్ళకి ఒక
కానీ ఏ విధంగా యూటిలైజ్ చేసుకోబోతున్నారని అంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్టుగా ఇప్పుడు వాలంటీర్స్ అయితే ఉండరు, వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతోంది. అది I think అన్ని ఒక క్లారిటీకి వచ్చి ఎవరెవరు రాజీనామాలు చేశారు, ఏ కారణాలతో రాజీనామాలు చేశారు, మళ్ళీ తీసుకోవాలా, వీళ్ళు కార్యకర్తలా కాదా, సామాన్య ప్రజలా, వీళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి, ఇవన్నీ తెలియడానికి కాస్త సమయం పడుతుంది. అది రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, పది రోజులు కావచ్చు. ఇదంతా అయ్యేటప్పటికి వాళ్ళు ఏంటి అనేది ఒక క్లారిటీ కావాలి కదా, ఎప్పటికి అవుతుంది, లేదంటే వేరే జాబ్స్ ఏమైనా చూసుకోవాలా చూసుకోవాలని ఇప్పటికి ఇంకా ఏమీ లేదని మీరే చెప్తున్నారు. పరిశ్రమలు రావాలి, వచ్చే వరకు జాబ్ నిరుద్యోగులే, అట్లాంటి నిరుద్యోగ భృతి ఇవ్వాలి, దానికి ఇంకా ముందుకెళ్ళలేదు. ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి?
ఇవ్వట్లేదు నిరుద్యోగ భృతి.
నా నా వరకు ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైతే ఇటువంటి వైసీపీ వాలంటీర్లుగా కాకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ అర్జీలు, వాళ్ళ రిక్వెస్ట్లు పార్టీ ఆఫీస్ దృష్టికి తీసుకొని వస్తున్నారు. వాళ్ళు లోకల్ లీడర్స్ దగ్గర పెడుతున్నారు.
అవును.
కార్యాచరణ సాగబోతోంది. అంత లోపలే ప్రజలు ఇబ్బంది పడకుండా పెన్షన్ కూడా వేరే మార్గం చూపించి వేరే ద్వారా మనం చేయిస్తున్నాము. సో ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడట్లేదు. వాలంటీర్ వ్యవస్థలు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి సఫర్ అయ్యారో వాళ్ళకు కూడా ఒక ఆల్టర్నేటివ్ వాళ్ళు ఎత్తుక్కొని ఉంటారు. సో అంత ఇబ్బంది అయితే ఇప్పుడు లేదు.
సఫర్ కాని వాళ్ళు అంటే ఈ విధంగా సఫర్ అవుతున్న వారు మేము ప్రజల కోసమే కష్టపడ్డామని చెప్పి ఒకవేళ మీరు ఇంతకు ముందు అన్నట్టుగా ఒత్తిడి చేసినప్పటికీ కూడా రాజీనామాలు చేయకుండా ఎవరైతే నిలబడ్డారో ప్రజల కోసం వారైతే సఫర్ అవుతున్నారు కదా.
కానీ ఆ వ్యవస్థ
వచ్చి ఐదు వేలు కూడా కోల్పోయారు కదా. ఇది ఇంకా ఎప్పటికీ అవ్వాలి, ఇదంతా ప్రాసెస్ అయ్యి ఏం చేయాలి ఏంటనడానికి వాళ్ళకి వచ్చి కొంచెం జీతం కూడా ఆగిపోతుంది కదా. ఏం సరిపోతుంది ఐదు వేలు అన్నప్పుడు ఐదు వేలు రాకుండా పోతుంది కదా. వారికైనా ఏదో ఒక విధంగా కల్పించాలి కదా మీద ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పటికి.
కరెక్టే, కానీ మనము నలుగురిని దొంగలకి శిక్ష పడినా ఒక మంచివాడికి మాత్రం పడకూడదు అనుకుంటాం. అలాగే ఇక్కడ ఆ వ్యవస్థలో జరుగుతున్న తప్పులని మనం సవరించే ప్రయత్నంలో ఒకరిద్దరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ పూర్తిగా ఆ వ్యవస్థను ప్రక్షాళన చేసి మంచిగా ఆ వ్యవస్థను ప్రజలకు యూటిలైజ్ చేసేలాగా చేయాలి. కాబట్టి కొన్ని రోజులు టైం పడుతుంది. అంత లోపల వీరు చేయాల్సిన పనులు ఏంటంటే, ఏ విధంగా వీళ్ళు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అరాచకాలు చేస్తున్నారో దాని గురించి ఒక డేటా ఇన్ఫర్మేషన్ సేకరించి పార్టీ ఆఫీస్ దృష్టికి తీసుకొని వస్తే ఇంకా ఈ కార్యాచరణ సాఫ్ట్ గా చేయడానికి మనం తొందరగా స్టార్ట్అప్ స్టార్ట్అప్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ఉంటది. నా వరకు అయితే ఏమంటానంటే, ప్రతి ఒక్కరూ ఆ వైసీపీ వాలంటీర్ ముసుగులో ఉండి కార్యకలాపాలు చేశారో వాళ్ళందరికీ శిక్ష అయితే పడాలి. అమ్మాయిల మిస్సింగ్ లో కీలక పాత్ర ఎవరు పోషించారో వాళ్ళైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళకు కూడా శిక్షలు పడాలి. కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్.
ఎట్లాగా వాలంటీర్ వ్యవస్థ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఫస్ట్ టైం ఎలిగేషన్ చేసింది జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇప్పుడు డిప్యూటీ సీఎం కాబట్టి ఏదైనా యాక్షన్ తీసుకున్నారా?
పవన్ కళ్యాణ్. ఒక్క నిమిషం మేడం, ఒక్క
డిప్యూటీ సీఎం గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా త్వరితగతిన అటు పంచాయతీరాజ్ గురించి, పారిశుద్ధ్యం గురించి చాలా ఇనిషియేట్ తీసుకొని ఆయనకి వచ్చి శాలరీ కూడా తీసుకోకుండా చేస్తాను రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు అని చెప్పారు. ముప్పై ఐదు వేల మంది బాలికలు కావచ్చు, మహిళలు కావచ్చు మిస్సింగ్ అయ్యారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వారిని మళ్ళీ తీసుకురావడానికి కానీ లేదా ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు చేశారు అనే ప్రాసెస్ కానీ ఏదైనా స్టార్ట్ అయింది? అది కదా మెయిన్గా అడుగుతున్నారు వైసీపీ నాయకులు కానీ ప్రజలు కానీ.
ఆల్రెడీ మీకు తెలుసు, హోమ్ మినిస్టర్ అనితా గారిని నాగబాబు అన్నయ్య గారు వెళ్ళి కలిశారు. దీని గురించి ఎంక్వైరీ వేయమని, ప్రతి ఒక్క మహిళకి రక్షణ కల్పించే దిశగా మీరు అడుగులు వేయాలని, ఏదో సోషల్ మీడియా ద్వారా మహిళల పైన ట్రోలింగ్ చేస్తున్నారో వాళ్ళని అరికట్టే ప్రయత్నం చేయాలని చెప్పి ఉన్నారు. దానికి సానుకూలంగా మేము వెళ్ళినప్పుడు కూడా హోమ్ మినిస్టర్ గారు స్పందించి ఉన్నారు. మేడం కూడా దాన్ని ఫోకస్ చేస్తా ఉంది. ఫస్ట్ గంజాయిని అరికట్టాలి, యువతని పక్కదారి పట్టించకూడదు అన్న దాని మీద ఫోకస్ చేస్తా ఉన్నారు. అట్ టైం ఒకేసారి అన్ని విషయాల పైన అన్ని త్వరితగతిని అయిపోవాలి అంటే వీళ్ళ ఐదేళ్లలో నిద్రపోయింది.
ఎస్, గంజాయి కోసం ఆల్రెడీ లాస్ట్ ప్రభుత్వము ఇది చేసింది, ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఎట్ ఎట్ ఏ టైం అన్ని అంటే మహిళల మిస్సింగ్ అనేది మీరు మెయిన్ ఫోకస్ గా తీసుకున్నారు కదా, మీ నాయకుడు మెయిన్ గా ఫోకస్ చేసి చేస్తున్నటువంటి స్టేట్మెంట్ కదా. కేవలం అది ఆరోపణ మాత్రమే అనుకోవాలా, లేదా నిజంగా జరిగారంటే వారిని తీసుకునే ప్రయత్నం జరగాలి కదా.
One second madam, let me let me let me answer you.
మేడం గారు ఒక్క మాట,
గంజాయి పైన అరికట్టే చర్యలు చేపట్టారు అంటే అది నిజంగా నివ్వరపోతారు, నవ్విపోతారు రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చిన పది రోజుల తర్వాత కూడా గంజాయి దొరికిందండి. పది రోజుల తర్వాత గంజాయి దొరికింది అంటే మేము మొక్కలు నాటి అవి పెద్ద వృక్షాలు, ఈ గంజాయి అయితే సాగుకు రాదు కదా. అంటే జస్ట్ ఒక టెన్ డేస్ ముందు కూడా, yeah that's
ఈ టూ ఇయర్స్ తర్వాత కూడా గంజాయి గురించి మాట్లాడదామండి. ఈ టూ ఇయర్స్ తర్వాత
మేడం
what I'm saying.
కూడా
గారు ఒక్క మాట,
అటువంటి
గంజాయి గురించి
ఆశా గారు,
పరిస్థితిలో అటువంటి పరిస్థితిలో పసి బిడ్డలు బలైపోతుంటే వాళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో వ్యసనాలకు యువత బాడైపోతుంటే వాటిని అరికట్టే ప్రయత్నం కూడా ఫస్ట్ హోమ్ మినిస్టర్ గా తను చేస్తున్నారు
మాట్లాడదాం. కీర్తన గారు ఒక విషయం చెప్పండి, ఒక ఒకవైపు గంజాయి గురించి, మరొక వైపు ఏదైనా మిస్సింగ్ అయినటువంటి ముప్పై ఐదు వేల మంది మహిళల గురించి సర్చ్ చేయడం కష్టమంటారా ప్రభుత్వానికి?
ఆశా గారు ఒక్క మాట,
చేస్తున్నారు చేస్తున్నారు దాని రిజల్ట్ మీకు కనపడుతుంది, వెయిట్ చేయాలి అంటున్నాను. దాని గురించి కూడా హోమ్ మినిస్టర్ గారు ఎంక్వైరీ వేశారు, మాట్లాడుతున్నారు డీజీపీ వాళ్ళతో.
ఒక క్వశ్చన్ అంటే రమేష్ గారి దగ్గర నుంచి. ఎస్ రమేష్ గారు చెప్పండి
ఆ చెప్పండి.
ఆశా గారు ఒక్క మాట, ఆశా గారు పార్లమెంట్ లో parliamentary T D P parliamentary party leader Lavu Krishnadevarayalu గారు, బీకే పార్థసారథి గారు.
చెప్పండి.